హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ కనిపిస్తున్న గింజలు ఏంటంటే ఇవి అలసందలండి. మరి ఎంతమంది తెలుసో నాకైతే తెలియదు, కానీ వీటిని కొన్ని చోట్ల బొబ్బర్లని కూడా అంటారు, వేరే వేరే ప్రాంతాలను బట్టి. అయితే ఇవి మనకి చాలా ఆహారంగా ఉపయోగపడతాయి. కాకపోతే ఏంటంటే మనము కొన్ని విషయాలు తెలుసుకోం కానీ చిరుధాన్యాల విషయంలో అవి మనకి చాలా మేలు చేస్తాయి. ఈ బొబ్బర్లు వచ్చేసి ఎక్కువగా మరి పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన జీర్ణ వ్యవస్థ అనేది మెరుగుపడటానికి ఈ ఆహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మరి ఈ అలసందల్లో మరి మాంగనీసు, మెగ్నీషియము, మరి విటమిన్స్ మరి చాలా ఉన్నాయన్నమాట. ప్రోటీన్స్ చాలా ఉన్నాయి. అయితే ఈ ఆహారము షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చు అండి. తర్వాత వచ్చేసి రెగ్యులర్గా కూడా తీసుకోవచ్చు, ఎదిగే పిల్లలు తీసుకోవచ్చు, అందరూ తీసుకోవచ్చు. అయితే ఈ ఆహారాన్ని మనం ఎలా ఉపయోగించాలి అనుకుంటే ఫస్ట్ వీటిని మనం నానబెట్టుకొని మరి గుగ్గిళ్ళలా అంటే శనగ గుగ్గిళ్ళు అట్లా నానబెట్టుకొని ఉడికించుకుంటాం కదండి, అలా గుగ్గిళ్ళ చేసుకోవచ్చు. తర్వాత మనము దోశ చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, వీటితో గారెలు చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనము చిరుధాన్యాలతోటి మనము ఈ మొత్తం చిరుధాన్యాలను కలిపి కూడా మరి ఒక పిండిలాగా మనం పట్టించుకొని ప్రతిరోజు మనము నైట్ కొంచెం నానబెట్టుకొని మార్నింగు అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసుకొని చక్కగా దోశలో కూడా వేసుకోవచ్చు అన్నమాట. మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి వీటిని కూర కూడా చేసుకుంటారండి. ఎందుకంటే మరి ప్రతిరోజు ఆహారంలో మరి ఈ ఈ అలసందలు అనేవి వాడకం ద్వారా మరి ఎముకలు దృఢంగా ఉంటాయి, జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, బరువు తగ్గాలనుకునేవారు బరువు తగ్గుతారు. కాబట్టి షుగర్ పేషెంట్లు తినవచ్చు, అందరికీ అనుకూలమైన ఆహారమే కాబట్టి ఇందులో మంచి ఆరోగ్యకరమైన పోషకాలు విలువలు ఉన్నాయి కాబట్టి వీటిని మనం ఉపయోగించడము చాలా శ్రేష్టం అన్నమాట. కాబట్టి రెగ్యులర్గా మనము ఈ అలసందల్ని మన వంటకాలలో వా వాడుకోవటం ద్వారా మనకి శారీరకంగా అంటే స్త్రీలు తొందరగా ఎముకలు అనేవి పెళుసుపడిపోతూ ఉంటాయి. కాబట్టి మనకి ఎముకలు దృఢానికి, ఎదిగే పిల్లలకి కూడా చాలా శ్రేష్టం. కాబట్టి ఈ ఫుడ్ని మనము రెగ్యులర్గా తీసుకోవటం అనేది చాలా చాలా శ్రేష్టం అండి. ఓకే అండి, అందరికీ thank you.